దేవరపల్లి ఉభయ గోదావరి జిల్లాలను అనుసంధానం చేసే రహదారి రక్తసిక్తమైంది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మినీ లారీ రూపంలో మృత్యువు ఏడుగురిని బలికొంది. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం బొర్రెపాలెంలో గ్రామం నుంచి జీడిపిక్కల లోడుతో తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్లకు మినీ లారీ బయలుదేరింది. అరిపాటి దిబ్బలు చిన్నాయిగూడెం రహదారిలోని దేవరపల్లి మండలం చిలకవారి పాలకలు సమీపంలో అదుపు తప్పి పంటె బొందలలోకి వాహనం దూసుకువెళ్లి తిరగబడింది. ఆ సమయంలో వాహనంలో తొమ్మిది మంది జట్టు సభ్యులు ఉండగా డ్రైవర్ తప్పించుకొని పరారయ్యాడు. వాహనం తిరగబడిన సమయంలో జీడిపిక్కల బస్తాల కింద చిక్కుకొని ఏడుగురు దుర్మరణం చెందారు. గాయపడిన వారిలో ఒకరిని గంటా మధు తాళ్లమల్లగా గుర్తించారు. మరొకరి వివరాలు తెలియాల్సి ఉంది. డీఎస్పీ దేవకుమార్, ఎస్ఐలు శ్రీహరిరావు, సుబ్రహ్మణ్యం సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
అదే
రెండు సార్, దేశభక్తుల బోరయ్య అలియాస్ వెంకట్రావు సార్.
ఆ, రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో జంగారెడ్డిగూడెం దగ్గరలో ఈ జీడిపిక్కల లోడ్ తోటి ఐచర్ వ్యాన్ బయలుదేరింది. అది నాగబాబు అని తాడిమల్లు ఓ, గ్రామానికి చెందిన, నిడదవోలు దగ్గర తాడిమల్లు గ్రామానికి చెందిన జీడిపిక్కల బిజినెస్ చేసే అతను ఆ, లోడ్ అది. అతను లోడ్ తీసుకొని ఆ, కూలీలు ఎనిమిది మంది ఉన్నారు, బంటా వాళ్ళు. ఎనిమిది మందిలో ఒక అతను క్యాబిన్లో ఉన్నాడు, ఇంకో మిగతా వాళ్ళు ఏడుగురు కూడా పైన ఉన్నారు. ఈ యొక్క ఏదైతే మనకి ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చేసరికి ఈ వ్యాను రోడ్డు మీద గొయ్యి ఉండటం వలన లెఫ్ట్ కొంచెం కట్ చేశాడు. కట్ చేయడంతో పక్కకు లాగింది, లాగి కాలువలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు పూర్తిగా తిరగబడిపోయింది, టైర్లు పైకి వచ్చినాయి. దాంతో ఆ లోడ్ కింద ఉన్న ఆ, ఏడుగురు, ఎనిమిది మంది, మొత్తం ఎనిమిది మందిలో ఆ, ఏడుగురు చనిపోయారు. ఒక అతను ఇంజూర్డ్, అతనికి పైకి ఏం దెబ్బలు కనబట్టలేదు, కానీ అవుట్ ఆఫ్ డేంజరు. అతను రక్షించగలిగాం. మిగతా వాళ్ళు దురదృష్టవశాత్తు చనిపోయారు. ఆ, క్యాబిన్లో ఇంకో అతను బంట అతను ఉన్నాడు, అతను క్షేమంగానే ఉన్నాడు. ఈ ఈ పిక్కల ఓనర్ కూడా నాగబాబు అనే అతను కూడా, అతను అతను అసిస్టెంట్ క్లర్క్ ఇద్దరు కూడా క్యాబిన్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఆ, లారీ డ్రైవరు ఇక్కడ నుంచి ఆ, ఈ సీన్ ఆఫెన్స్ నుంచి ఆ, పక్కకు వెళ్ళిపోయారు. ఈ కేసు.